జై శ్రీరామ్, జై గణేష, జై భవానీ, హర్ హర్ మహాదేవ. మన జై హిందూ ప్రేక్షకులకు నమస్కారాలు. ఈరోజు మనము జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణంలో రామ్నగర్ ఏరియాలో శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయంలో గత 41 రోజుల క్రితం ఆలయంలో ధ్వజస్తంభం మరియు శివ పంచతనయ శివలింగాన్ని మరియు నంది విగ్రహం మరియు హనుమంతుని వాహనమైనటువంటి ఒంటెను ప్రతిష్టాపన చేసుకున్నారు. అది ప్రతిష్టాపన జరిగి నేటికి 41 రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా ఉదయము 108 కలశాలతో అభిషేకాలు మరియు అర్చనలు పూజలు చాలా అంగరంగ వైభవంగా నిర్వహించారు. దానిలో భాగంగా ఇప్పుడు సాయంకాలం ప్రదోష వేళ సీతారాముల కళ్యాణం మరియు శ్రీ వెంకటేశ్వర భజన సమితి వారి ఆధ్వర్యంలో భజన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. సో ఇప్పుడు మనము ఆ యొక్క భజనను మరియు సీతారాముల కళ్యాణాన్ని మనము మన యూట్యూబ్ ఛానల్ ద్వారా కవర్ చేసి మీ అందరూ తప్పకుండా వీక్షిస్తారని ఆశిస్తూ, అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే వీడియోలు మీకు నచ్చినట్టయితే షేర్ కూడా చేయండి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
నిశ్శబ్దంగా జరిగే కళ్యాణాన్ని మీరు చూస్తూ, ఒకవేళ మీకు చూడాలని లేకపోతే ఆవరణ దాటి వెళ్ళండి, కానీ పక్కన ఉన్న వాళ్ళని రాక్షసులు హోమాలు జరుగుతుంటే వెళ్ళి జడగొట్టడం, అందులో మాంసాలు వేయడం, ఇవన్నీ అలా యాగం చేయడానికి తీసుకువెళ్ళిన వాడు సరిగ్గా తీసుకువెళ్ళి దండన వేయించుకొని తీసుకొచ్చాడు. అందరూ చక్కని శ్రద్ధతో జరిగే కళ్యాణాన్ని, జనక మహారాజు చేసే కళ్యాణానికి మీ అందరినీ పిలిస్తే ఎంత శ్రద్ధగా వెళ్ళి కూర్చున్నారో అంత శ్రద్ధగా రామకార్యాన్ని జరిపించవలసిందిగా ఆలయ కమిటీ పక్షాన మీ అందరినీ నేను కోరుతున్నా. రాజా రామచంద్ర భవన్నోతిభిశ్రేత సాదనం ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాదినీవతి ధీనామమిత్రజవతు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
జై శ్రీరామ్.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రబలం యశివో నామ రూపాభ్యాం యా దేవీ సర్వమంగళ తయో సంస్మరతాం పుంసాం సర్వతో జయమంగళ.
దేవపశవో వదంతి సా నో మంధ్రేశమూర్జంతుః సుముహూర్తౌ అస్తు. శ్రీ శుచీపురందరాభ్యాం నమః. అరుంధతీ వశిష్టాభ్యాం నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. సర్వేభ్యో దేవేభ్యో బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్యదేవ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం హృషీకేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం అధోక్షరాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః. ఓం హరదే నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ఓం విభారగాః ఏతేషాం అవిరోధేన బ్రహ్మకర్మ సమారభే. పృథివ్యాః మేరు పృష్ఠ ఋషిః కూర్మో దేవత సుతలంచ ఆసనే వినియోగః.
అయ్యప్ప స్వాములు వస్తుర్రు. వాళ్ళకు ఒకవేళ అల్పాహారం చేస్తా అంటే వెంటనే రవిగౌడ్ అప్పచెప్పి చేయించి వాళ్ళ సపరేట్ చేయించిన వాళ్ళకి మాత్రం చూసుకున్న బాధ్యత నీదే.
అనంతాసనాయ నమః. ప్రణవస్య పరబ్రహ్మ ఋషిః పరమాత్మా దేవత దేవీ గాయత్రీ ఛందః. మగవాళ్ళు ప్రాణాయామం చేయండి.
నిమిషంగా నాగరాజు ఇట్లా వస్తుర్రు.
పైన కూర్చున్నారు. ప్రాణాయామే వినియోగః. ఓం యో దేవః సవితాస్మాకం ధియో ధర్మాధిగోచరాः ప్రేరయేత్తస్య యద్ధర్యస్తద్వరేణ్యముపాస్మహే. హస్తే జలమాధాయ యజమానస్య. ఎడమ చేతిలో అక్షతలు వేసుకోండి. కుడి చేతిని ఎడమ చేతి వైపు బోర్లించండి. ఎడమ చేతిలో వేసుకోండి. దురితక్షయద్వారా శ్రీ పరమేశ్వర బుద్ధిస్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శుభే దినే శోభనే మంగళే ముహూర్తే అత్ర పృథివ్యాః జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరోర్దక్షిణే దిగ్భాగే శ్రీశైలస్య వాయవ్య ప్రదేశే కృష్ణావేణ్యాం గోదావర్యోర్మధ్యదేశే సమస్తదేవతా బ్రాహ్మణ హరిహర గురు వ్యావహారిక చాంద్రమానేన ప్రభవాది షష్ఠి సంవత్సరాణాం మధ్యే స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయన గురౌ కార్తీకమాసే కృష్ణపక్షే చతుర్థ్యాం వాసరః అస్తు వాసే శుభయోగే శుభకరణ ఏవం గుణవిశేషణ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ యజమానో యజమానః గోత్రోద్భవస్య అంబ రాజరాజేశ్వరి జగన్మోహిని కంచి కామాక్షివి మధుర మీనాక్షివి కంచి కామాక్షివి మధుర కాశీ విశాలాక్షి మాతా జననీ కాశీ విశాలాక్షి మాతా జనని జగదంబే మంగళ కారిణి జగదంబే మంగళ హారతి అంబరాజరాజేశ్వరి జగన్మోహిని. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి రాజరాజేశ్వరి మాతా జననీ రాజరాజేశ్వరి మాతా జనని జగదంబే మంగళకారిణి జగదంబే మంగళ హారతి అంబరాజరాజేశ్వరి జగన్మోహిని అంబరాజరాజేశ్వరి జగన్మోహిని జగదంబే మంగళ కారిణి జగదంబే మంగళ హారతి అంబరాజరాజేశ్వరి జగన్మోహిని అంబరాజరాజేశ్వరి రాజరాజేశ్వరి రాజరాజేశ్వరి జగన్మోహిని.